అండి, welcome back to మన Vijaya_vlogs. నేను విజయ. ఈరోజు వెన్న తిప్పుతున్నానండి. ఎందుకు అంటే అది 10 రోజుల నుంచి మేగడ తీసి పెట్టాను. పాలు కాసిన తీసిన మేగడది, పాల మీద కాసి పెరుగు మీద నుంచి తీసిన మేగడ అది 10 రోజులది. ఈరోజైతే వెన్న తిప్పుతున్నాను. నేను మిక్సీ అది వేయనండి. చక్కగా మజ్జిగ కాతో కూర్చొని అసలు ఎక్కువ టైం పట్టదు, కూసేపటికే వెన్న వచ్చేసిద్ది. చక్కగా మనం మంచిగా ఫ్రిడ్జ్లోంచి తీసి ఒక 10 నిమిషాలు బయట పెట్టేసి వాటర్ పోసేసి మనం మజ్జిగ కాంతో ఇట్లా తిప్పామంటే ఎన్న ఊరినే పడిద్ది, ఈజీగా పడిపోయిద్ది వెన్న. ఇట్లా తిప్పుకుంటమే నాకు ఇష్టము, మిక్సీ అది వేయటం నాకు నచ్చదు. ఇంకా చక్కగా అయితే నేను కూర్చొని టైం దానికి కేటాయిస్తాను వెన్న తీయాలి అనుకున్నప్పుడు చక్కగా అట్లా. ఇప్పుడు అనుకోండి ఏముంది, చిన్న చిన్న వాటిల్లో ఇట్లా చిన్న కామ పెట్టి తిప్పుకుంటున్నాము. ఇదివరకు అయితేనండి మా నాయనమ్మ పెద్ద కామ ఉండేది, నుంచొని అసలు భలే తిప్పేది మా నాయనమ్మ. అసలు మా నాయనమ్మ చేసిన నాకు చాలా పనులు గుర్తున్నాయి అప్పుడు రోజుల్లో. అప్పుడు చిన్న వయసు అయినా కూడా నాకు చాలా విషయాలు గుర్తుండిపోయినాయి. అదిగోండి వెన్న వచ్చేసింది, తీస్తున్నాను. వేరే గిన్నెలోకి వాటర్లో కడుగుదాం అనేసి వేరే వాటరు లో వేస్తున్నాను. శుభ్రంగా మనం గుంజుకొని మళ్ళీ 2-3 సార్లు వాటర్తో చక్కగా అప్పుడు పొయ్యి మీద పెడితే మనకు మంచి స్మెల్ వచ్చిద్ది. నెయ్యి మనం తినేటప్పుడు కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ అయితే ఇంకా బాగుంటుంది. మనం అట్టా 2 సార్లు 3 సార్లు వాటర్తో చక్కగా వెన్నను కడిగేస్తే బాగుంటుంది. అట్లాగూ 2-3 సార్లు నీళ్ళు బట్టి వంపేసేస్తే సరిపోయిద్ది. ఇంకా ఆ వెన్న వచ్చిందండి నాకు 10 రోజులకి. నేను మళ్ళీ మధ్య మధ్యలో కొన్ని రోజులు తీయలేదు, పిల్లలు వచ్చారు అది. ఇంకా మేగడ తీస్తే అప్పుడు వాళ్ళు పెరుగు తినరనేసి మేగడతోనే పెరుగు వేసుకునేవాళ్ళు. ఇంకా అట్లా లేకపోతే చాలా వెన్న అయ్యేది. నేను అప్పుడప్పుడు అప్పుడప్పుడు తీసింది మాత్రమే అది అయ్యింది. ఇంకా సరేలే ఈరోజు ఏదన్నా చేద్దాము అనేసేసి ఇంకా అయితే తీసాను వెన్న. దాన్ని అయితే శుభ్రంగా కడిగి
లేకపోతే ఏంటి?
ఇంకా పొయ్యి మీద అయితే పెట్టాను. చూసారా, పొయ్యి మీద పెట్టాను. ఇంకా ఇంట్లో వేరే కొంచెం నెయ్యి ఉందండి, ఈ నెయ్యి ఆ నెయ్యి కలిపి సున్నుండలు చేద్దామని అనుకున్నాను. నెయ్యి ఎక్కువ మేము వాడము, అంటే రైస్లో అది ఎక్కువ తక్కువ వాడతాను. ఇంకా చాలా ఉంది కదా, సున్నుండలు చేద్దామని అనుకుంటున్నాను. సున్నుండలు అయితే చేస్తాను.
మామూలుగా ఇంట్లో పట్టు మినపగుళ్ళు లేవు, సాయి మినపగుళ్ళు ఉన్నాయి. అందుకనేసి సాయి మినపగుళ్ళతో ఎందుకులే, మినుములు తెచ్చి మినపగుళ్ళతో చేద్దాం పొట్టుతో అనేసి ఇంకా అనుకుంటున్నాను. అవి తెచ్చి ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తానండి. అది నెయ్యి అయితే కరిగింది చక్కగా, చూసారా కరుగుతుంది. అడుగున గోదావరి చూసారా ఎట్ట కట్టిందో, అట్ట గోదావరి కడితే మంచిది, అట్ట కట్టాలి గోదావరి నెయ్యికి. కొందరికి గోదావరి రాదు, ఊరికే మాడిపోతూ ఉంటుంది నెయ్యి. అట్లా అడుగున గోదావరి కట్టాలి. ఆ గోదావరి కూడా మనం ఫ్రెష్ది అయితే తినొచ్చు, చాలా బాగుంటుంది, మంచిది కూడా, బలం కూడా. మెంతులు వేస్తున్నానండి. మనం ఆఫ్ చేసే ముందు మెంతులు వేస్తే అసలు ఆ నెయ్యి స్మెల్ సూపర్గా ఉంటుంది. ఇంకా నెయ్యి అయిపోయింది, కట్టేసేసి కర్రీకి ఈరోజు మెత్తళ్ళండి, మెత్తళ్ళు అవి మొన్న పిల్లలు వచ్చినప్పుడు తెచ్చారు మా వారు. ఇక అయితే నేను ఆ రోజు అప్పుడు వండలేదు పిల్లలు ఉన్నప్పుడు. ఇంక ఈరోజు అయితే వాటిని శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. తలకాయలు తోకలు అవి తీసేసి డబ్బాలో పోద్దామనేసి ఇంకా అవైతే కూర్చుని తీస్తున్నాను. ఈరోజు కర్రీ కూడా అదే చేద్దామనేసి. బాగుంటుందండి, అసలు చాలా బాగుంటుంది ఆ కూర. ఉల్లిపాయ వేసి వండుకుంటే చాలా నాకు కూడా ఇష్టమే, అది భలే ఉంటుంది. వాటిలో ఏముండవు, ఊరికే మామూలుగా చేప తినేసేయటమేను. అది బాగుంటుంది కూర అయితే, చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ వండను కానీ అప్పుడప్పుడు వండుతాను. ఇంకా అవన్నీ తీసేసి కాసిని ఈరోజు కర్రీ చేసి కాసినేమో డబ్బాలో పెట్టి అట్టి పెడితే ఎప్పుడన్నా చేసుకోవటానికి బాగుంటుంది. ఇంకా అవి అయిపోయినాయి, అవి డబ్బాలో పెట్టేసేసాను. అవి కొంచెం తీసి నీళ్ళల్లో నానబెట్టానండి ఆ చేపలు మెత్తాళ్ళు. ఇంకైతే ఉల్లిపాయలు కోస్తున్నాను. ఉల్లిపాయలు కోసుకునే లోపు అవి నానతాయి. కొంచెం ఏదన్నా వాటికి ఇసుక అది ఉంటే శుభ్రంగా మనం 2-3 సార్లు వాష్ చేసుకుంటే ఇంకా ఇసుక అదంతా పోయిద్ది, వాటికి ఏదన్నా ఉంటే పోయిద్ది శుభ్రంగా. చింతపండు అవి నానబెట్టేసి వచ్చానండి. ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఉల్లిపాయలు కట్ చేయటం కూడా అయిపోయింది. ఇంకా కర్రీ చేస్తాను చక్కగా. మనం అట్లా ముందే అన్నీ నా చింతపండు కానీ అవి కానీ ప్రిపేర్గా పెట్టుకుంటే అసలు ఈజీ అండి వంట చేయటం. ఎంతో పెద్ద కష్టం కాదు వంట చేయటం. ఎన్నైనా చేసేస్తాను నేను వంట అయితే, నాకు అసలు ఇబ్బంది అనిపించదు వంట చేయటం. చక్కగా అన్నీ రెడీగా పెట్టుకున్నాను అంటే అసలు వంట చేయటం కష్టమే కాదు, వంట చేయటం ఈజీ. చాలా బాగా వంట చేయటం అంటే నాకు చాలా ఇష్టము.
దగ్గరగా
వంట అయితే చేస్తాను. ఇంకా అన్నం ఒక పొయ్యి మీద పెట్టాను, కర్రీ కూడా ఒక పొయ్యి మీద.
మెల్ల గొలుసు.
ఆయిల్ వేస్తున్నాను. ఇంకా నేనైతే ఆయిల్ అట్లా పెరుగు బకెట్లు ఉంటాయి కదండి, అట్లాంటి వాటిల్లో పెట్టుకొని అది కొంచెం డస్ట్ అవ్వగానే మళ్ళీ పడేసేసి కొత్తది పెట్టుకుంటాను. మనం మామూలుగా వేరే బయట కొనుక్కొచ్చుకున్నవి అయితేనండి అవి ఊరికూరికే మడ్డిగా అవుతాయి. నేనైతే అట్లాంటివి వాడి వాడి ఇసుకొచ్చేసి ఇంకా ఇట్లా చేస్తున్నాను. నూనె వేసాను. నూనె కాగినాక అగో మెత్తళ్ళు గుంజినియ్యండి, చక్కగా క్లీన్ చేశాను. మెత్తళ్ళు చక్కగా క్లీన్ చేశాను. ఆ ఇసుక అంతా నీట్గా కడిగేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటాయండి. ముందు నూనెలో వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఫ్రై చేసేసి కాస్త పసుపు వేసేసాను. అందులోనే మెత్తళ్ళలోనే పసుపు వేసేసాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి తినేటప్పుడు మనకి. ఇంకా అవి ఫ్రై అయినాక ఉల్లిపాయలు అప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసి సిమ్ములో పెట్టి మనం ఇక ఉల్లిపాయలు మగ్గనియ్యాలండి. ఉల్లిపాయలు అయితే సిమ్ములోనే పెట్టాలి, మనం హైలో పెట్టనే పెట్టకూడదు. అది చిన్న స్టవ్ మీద ఉల్లిపాయలు చిన్నగా సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు చక్కగా మగ్గుతాయి మనకి. హైలో పెడితే మాడిపోతాయి. చక్కగా మగ్గాలి ఉల్లిపాయ, అసలు ఇది లేకోకుండా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మెత్తగా మగ్గాలి. కత్తి టైం పట్టిద్ది, సిమ్లో కదా కొంచెం టైం పట్టిద్ది, అయినా పర్వాలేదు. చక్కగా మనం కర్రీ టేస్ట్గా చేసుకోవాలి అంటే మనం ఏ కూర ఎట్లా వండాలో అట్లా వండుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. హడావుడిగా చేయకూడదు ఏ కూర అయినా సరే. మనం నెమ్మదిగా చేసుకుంటే అసలు ఆ కూర టేస్టే బాగుంటుంది. ఉల్లిపాయలు సగం మగ్గినవి, ఇంకా ఉప్పు వేసాను. ఇప్పుడు ఇంకా ఉన్న సగం కూడా ఉప్పు వేసినాక మగ్గిపోద్ది. నేనైతే అలా చేస్తానండి. కొంతమంది ఉప్పు ఉల్లిపాయలు వేయంగానే వేస్తారు, నేనైతే కొంచెం ఉల్లిపాయలు మగ్గినాక ఉప్పు వేస్తాను. నా పద్ధతి ఇట్లా చేస్తాను. అప్పుడు ఉన్న సగం కూడా ఉల్లిపాయ మగ్గిపోయిద్ది. చూసారా ఎట్ట మగ్గిపోయిందో, చక్కగా మగ్గిపోయింది. ఇంకైతే కారం వేస్తున్నాను.
నేను కేజీ 30 అమ్మేస్తున్నారు.
కొంచెం నీసు, అది నీసు కదా, అందుకనేసి కొంచెం ఎక్కువ వేస్తాను. ఉప్పు కానీ కారం కానీ నూనె కానీ ఇట్లాంటి వాటిలో నేను ఎక్కువ వేస్తానండి.
కేజీ అయితే మనకి వానాకాలం వరకు సరిపోతుంది.
ఉప్పు కారం నూనె మట్టికి ఎక్కువ వేస్తాను. నాన్ వెజ్ అనేదే కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
ఏం చేద్దాం కానీ అయిపోయింది మళ్ళీ
మామూలు బీరకాయలు పొట్లకాయలు అయితే ఉప్పు కారం తక్కువ వేసుకున్నా బాగుంటుంది. కానీ ఇట్లాంటివి అయితే మనం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వాటికి ఆ స్మెల్ కూడా మనకి తెలియదు, నీసు స్మెల్ కూడా తెలియదు. ఇంకైతే చింతపండు రసం కూడా పక్కన నానబెట్టాను కదా, పిండుతున్నాను. తక్కువ తక్కువ వేస్తానండి, ఎందుకంటే చింతపండు వాడకూడదు అంటున్నారు, కానీ కొన్ని కూరల్లో తప్పదు, వాడాలి అని అది. ఇక అయితే చింతపండు లైట్గా తక్కువ వేద్దాం అనేసి నానబెట్టుకున్నాను. అదిగో పిండుతున్నాను. పిండేసి తక్కువే వేసాను.
చూసారా, అది కొంచెం అట్లా అది దాంట్లో చింతపండు వేస్తేనే ఆ కూర టేస్ట్ బాగుంటుంది. ఇంకా అంతవరకే వేసాను, సరిపోయిద్ది అనేసి, ఎక్కువ వద్దనేసి ఇక అది వేసాను. ఇంకొకసారి అట్లా గరిటతో ఒక్క పూటకేనని ఆ కర్రీ చేశానండి. అది ఒక్క పూటకే అయిపోయింది. ఇంకా పులుసు ఇంకా మూత పెట్టేసి కాసేపు సిమ్ములోనే మళ్ళీ అది మగ్గబెడతాను. చూసారా, అది సిమ్ములోనే చక్కగా అట్లా ఉడికింది. అట్లా ఉడికితే మనకు అసలు ఆ కూర ఎలా ఉంటుందంటే తింటుంటే భలే ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఏ కూరలు పనికిరావు అన్నట్టుగా ఉంటుంది. ఇంకా చిక్కబడిపోయింది. నేనైతే స్టవ్ కట్టేసేసాను. స్టవ్ కట్టేసి కొత్తిమీర వేసానండి. ఇంకా ఆ వేడికి మగ్గిపోయిద్ది కొత్తిమీర కూడా. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది అని ఉంది అనేసి ఇంట్లో వేసాను, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. ఓకేనండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్.